Vishakha లో ప్రేమ జంట ఆ*త్మహత్యకు గల కారణాలపై పోలీసులు విచారణ చేపట్టారు. సూసైడ్ చేసుకోవడానికి ముందు ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు తెలుస్తోంది. వీరి గదిలో గాజు గ్లాసులు పగిలి చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. టీవీ ఆన్లోనే ఉంది. అయితే ఇద్దరూ ఒకేసారి ఆ*త్మహ*త్య చేసుకున్నారా లేక యువతి అపార్ట్మెంట్ పై నుంచి దూకిన తర్వాత భయపడి యువకుడు కూడా దూకేశాడా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చిరంజీవి అందిస్తారు.
గాజువాక పోలీస్ స్టేషన్ పరిధి అక్కిరెడ్డిపాలెంలో ఒక ప్రేమ జంట సూసైడ్ చేసుకున్న ఘటన కలకలం రేపుతుంది. అయితే ఇది సూసైడా లేదంటే ఆ ప్రియుడే ప్రియురాలిని తోసి అతను కూడా దూకి చనిపోయాడని కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం వాళ్ళు ఉంటున్నటువంటి ఇంటి వద్ద ఉన్నాం. ఒక్కసారి ఇంటి దగ్గర పరిశీలిస్తే ఆ రాత్రి వీళ్ళిద్దరి మధ్య కూడా ఏదో గొడవ జరిగినటువంటి ఆనవాళ్ళు మనకు కనిపిస్తుంది. లోపల గాజు గ్లాసులు పగిలి ఉన్నాయి, టీవీ కూడా ఆన్లోనే ఉంది, అక్కడ మద్యం బాటిల్స్ కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా సీన్ మొత్తం కూడా పరిశీలిస్తే వీరిద్దరి మధ్య ఏదో గొడవ జరిగి మాట మాట పెరిగి ఆ ఆవేశంలోనే ఈ ఘటన జరిగి ఉండొచ్చని కూడా మనము మనకి స్పష్టంగా అర్థమవుతుంది. పోలీసులు చెప్తున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం వీరిద్దరికి కూడా సంవత్సరం నుంచి లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు. తర్వాత మూడు నెలల క్రితమే ఈ అపార్ట్మెంట్లో కూడా వచ్చినట్టు తెలుస్తుంది. మృతుడు ప్రస్తుతం ఇక్కడ వైజాగ్లోనే క్యాటరింగ్ ఓనర్గా చేస్తున్నాడు. అంతేకాకుండా మృతురాలు గతంలో హైదరాబాద్లో ఫార్మా కంపెనీలో పనిచేసి తర్వాత ఇతనితో ఇక్కడ ఉంటున్నట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళిద్దరిది కూడా అమలాపురం అనే ప్రస్తుతం స్థానికులు చెబుతున్నారు. ఇక్కడ ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు ప్రస్తుతం మనకి ఈ లోపల జరిగినటువంటి సీన్ అంతా కూడా రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత క్లూస్ టీం కూడా వచ్చి లోపల ఏం జరిగింది ఏంటనేది కీలక ఆధారాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం అంతా మాట్లాడడానికి గాజువాక సిఐ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇది ఎన్ని గంటలకు జరిగింది? మీరు వచ్చేసరికి ఎలా ఉంది సీన్ అంతా కూడా?
ఎన్ని గంటలకు జరిగింది తెలియదు కానీ మాకు ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి ఆ ఇంటిలో ఒక అపార్ట్మెంట్ అతను మాకు ఫోన్ చేసి ఆ వన్ వన్ టూ కాల్ చేశారు. దాని మీద మా కంట్రోల్ రూమ్కి వచ్చింది. కంట్రోల్ రూమ్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే హుటాహుటిన నేను, నా సిబ్బంది, క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ వచ్చాం.
వాళ్ళు ఎప్పటి నుంచి సార్ ఇక్కడ ఉంటున్నారు? వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి సార్?
వాళ్ళిద్దరూ గత మూడు నెలలుగా ఉంటున్నారని మాత్రం తెలుసు. ప్రస్తుతం
వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి?
లివ్ ఇన్ రిలేషన్లో ఉంటున్నారు.
లివింగ్ రిలేషన్. ఇతను ఎప్పటి నుంచి సార్ ఇక్కడ ఉంటున్నారు?
ఇతను వన్ ఇయర్ నుంచి ఉంటున్నాడు.
ఏం చేస్తున్నారు సార్ ఆమె సార్?
ఇతను క్యాటరింగ్ ఓనర్ అన్నమాట. ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అంటే ఇది ప్రస్తుతానికి మీరు సూసైడ్ కేసుగానే నమోదు చేశారా లేదంటే ఏమైనా అనుమానాలు ఉన్నాయా? అంటే అతను ఈమెను తోసేయడం కానీ తర్వాత అతను దూకి చనిపోవడం కానీ అలాంటివి ఏవైనా కనిపించాయి సార్ మీకు ఇక్కడ స్థానికులు చెప్తుందంటే?
మాకు కనిపించడానికి మన దగ్గర స్టార్ లింక్ లేదు. దీన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అప్పుడు చెప్తాం.
స్థానికులు ఏమంటున్నారు సార్ ఈ ఘటన మీద?
స్థానికులు ఎవరికి మేము చెప్పిన తర్వాతే కదా వాళ్ళకి కూడా, స్థానికులకు కూడా ఏమి సమాచారం లేదు ఇందులో.
సంఘటన స్థలానికి వెళ్ళి చూసారు కదా సార్, అక్కడ ఎలా ఉంది సీన్ అంతా కూడా?
సంఘటనా స్థలంలో వచ్చేసి మనకి ఇవి రిమోట్స్ అవి పగిలిపోయి ఉన్నాయి. ఇద్దరికి మధ్య మొదట వాగ్వివాదం జరిగి ఉండొచ్చు దీని మీద.
అంటే ఇక్కడ చెప్తున్నటువంటి స్థానికులు మాతో చెప్పిన దాని ప్రకారం ఇతను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆమెకి కోరడం జరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఆ విషయమే గొడవ వచ్చిందని చెప్పేసి అంటున్నారు.
అది మేము ఎలా చెప్పగలం? కొంత ఇన్ఫర్మేషన్ ఇంకా వాళ్ళకి సంబంధించిన రక్త సంబంధితులు రాలేదు. వారు వచ్చిన తర్వాత వాళ్ళని విచారించి తర్వాత వచ్చిన దాన్ని బట్టి మొత్తం మీకు చెప్తాం.
Thank you sir. ఇది ప్రస్తుతం పోలీసులు అయితే ఈ కేసుకు సంబంధించి ప్రాథమిక ఆధారాల ప్రకారం మనం చూస్తున్నాం, ఇది ఆత్మహత్య కేసు కిందగా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఏంటనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీని మీద కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం అవుతాయి. ఎందుకంటే మూడు నెలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి లివింగ్ లో ఉంటున్నారు. వన్ ఇయర్ నుంచి వీళ్ళిద్దరూ కూడా లివింగ్ రిలేషన్ లో ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి గొడవ జరిగింది కాబట్టి అసలు ఏం జరిగింది, పెళ్లి చేసుకోమని ఏమైనా ఆమె ఒత్తిడి చేయడం జరిగిందా, ఈ నేపథ్యంలో ఏమైనా గొడవ జరిగిందా అనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి మరిన్ని వివరాలు చెప్తా ఉంటారు. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి NTV Vishakha నుంచి.